60 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే అద్భుత అవకాశం మీకోసం. ఇప్పుడే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ లో జాయిన్ అవ్వండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి శ్రీ గారు.
సార్, కేవియట్ అంటే ఏంటి? ఇది ఏ ఏ సందర్భాల్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం? ఎవరు దీన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుందంటారు? అండ్ దాంతోపాటు ఇది చట్ట ప్రకారంగా అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం జరుగుతుందంటారు?
CPC 148A ప్రకారం కేవియట్ అనేది ఒక ముందస్తు జాగ్రత్త లేదా ముందస్తు హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సివిల్ ఇష్యూస్ సంబంధించినటువంటి విషయాల్లో కేవియట్ అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి విషయం. చాలామందికి దీని గురించి అవేర్నెస్ కూడా లేదు. అంటే ఆస్తి వివాదాలు వచ్చేసరికి, అంటే ఇటీవల కాలంలో ఈ యొక్క ల్యాండ్ యొక్క వాల్యూస్ చాలా పెరిగిపోయాయి, అమాంతంగా పెరిగిపోయిన తర్వాత వాటి మీద బినామీలు కానీ లేకపోతే ఫార్జరీలు, ప్రీవియస్ డాక్యుమెంట్స్ అట్లా పుట్టించి దాన్ని క్రియేట్ చేసి మళ్ళా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వ్యక్తుల మీద దాని మీద ఆ కోర్టుకు వెళ్ళి ఆ యొక్క ప్రాపర్టీ మీద రైట్స్ తీసుకోవడం, లేకపోతే ఇంజెక్షన్ ఆర్డర్స్ తీసుకోవడం, ఇట్లాంటివి ఇటీవల కాలంలో చాలా కోకొల్లలు అయిపోయాయి. అంటే కోర్టుకు వచ్చే వివాదాల్లో కోర్టు చాలా సందర్భాల్లో చెప్పారన్నమాట, జెన్యున్గా వచ్చే పర్సన్స్ తక్కువ కానీ వివాదాల మీద అంటే రకరకాల ఫార్జరీస్ ఇట్లాంటి విషయాలు వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ ఉంటాయని చెప్తారు. అంటే ఉదాహరణకి నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఉదాహరణకి ఒక ప్రాపర్టీ ఉంది, నేనే ఉన్నాను, నా ప్రాపర్టీ నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను ఒక 10-15 ఇయర్స్ బ్యాక్. ఈరోజు అమాంతంగా వాల్యూ పెరిగింది. అయితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1995లో ఈ ప్రాపర్టీ కొన్నాను అనుకుందాం కాసేపు. అయితే ఒక వ్యక్తి ఏం చేశారు, 92లోనే ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఒక డమ్మీ డాక్యుమెంట్ తయారు చేశాడు. అంటే ఎందుకు చేస్తారంటే, మనం ఏం చేస్తామంటే రియల్ ఎస్టేట్ బాగా పెరిగిన తర్వాత ఒకే డాక్యుమెంట్స్ జిరాక్స్లు తీసి మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం ఆ డాక్యుమెంట్స్ చూపించాలనే ఉద్దేశంతో. అప్పుడు ఏం చేస్తారంటే అందులో బయ్యర్ ఎవరు, సెల్లర్ ఎవరు, ఇట్లాంటివన్నీ చూపించి కూడా ఫార్జరీ చేసే అవకాశం కూడా చాలా సందర్భాలు ఉంటుంది. చాలా సందర్భాలు ఒక డాక్యుమెంట్ బయటకు రిలీజ్ చేయాలంటే ఈ రోజున్న పరిస్థితులు చాలా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఓల్డ్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసి ఆ అగ్రిమెంట్ ప్రకారం మీరు 95లో కొన్నారు కానీ 92లోనే ఈ ప్రాపర్టీ నేను కొన్నాను అని చెప్పి ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసి ఆ ఓనర్కి నేను ఎంతో కొంత అమౌంట్ ఇచ్చినట్టుగా చూపించి దానికి వ్యాలిడేషన్ తీసుకొని కూడా కోర్టుకు వెళ్ళి దాని మీద ఆ ప్రాపర్టీ మనం ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ మనం ఉన్న ప్రాపర్టీ మీద కూడా మనకి కోర్టు నుంచి ఒక ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి నేను వేరే వాళ్ళకి అమ్ముతునే పక్షంలో నేను ఈ ప్రాపర్టీని వేరే వాళ్ళకి అమ్ముతున్నాను, ఈ విషయం తెలిసింది ఎవరో సమ్ ఫార్జరీ స్కామర్స్కి, అప్పుడు వాళ్ళు ఆ ప్రాపర్టీకి సంబంధించి వాళ్ళు దీని మీద కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఇదేంటంటే కోర్టుకి మనం ప్రెసెంట్ సార్ నా ప్రాపర్టీ ఉంది, నా ప్రాపర్టీ మీద సంబంధించి వివాదాల పలానా వ్యక్తులు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నాకు ముందుగానే అంటే నా యొక్క వాదన వినకుండా మీరు ఎటువంటి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయవద్దు అని చెప్పి కోర్టు ముందు మనం పెట్టుకునే పిటిషన్ని కేవియేట్ అంటారు. అంటే ప్రాపర్టీస్ విషయానికి వచ్చేసరికల్లా నా ప్రాపర్టీ ఆల్రెడీ ఉంది, మార్కెట్లో బాగుంది, ఈ ప్రాపర్టీ మీద కొంతమంది నా ఆపోజిట్ ఎవరైనా ఎనిమీస్ కావచ్చు, సమ్ ఎక్స్ ఎవరైనా కావచ్చు, దీని మీద కోర్టుకు వచ్చి నా వాదన వినకుండా, కొన్ని సందర్భాల్లో కోర్టు బోత్ సైడ్స్ వాదన వినకుండా కూడా కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చే సందర్భాలు చాలా సందర్భాలు ఉంటుంది అక్కడ సిచ్యువేషన్ ప్రకారం. సో అవతల వ్యక్తులు నా మీద కేసుకు వచ్చి, నా మీద కేసు వేసి, నా మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నారు కాబట్టి నా వెర్షన్ కూడా వినండి, నా వాదన వినకుండా మీరు ఎటువంటి ఏకపక్షంగా సింగిల్ సైడ్ ఎప్పుడు కూడా మీరు ఒక ఆర్డర్ ఇష్యూ చేయొద్దని చెప్పి కోర్టుకు ముందుగానే మనం పెట్టుకున్నటువంటి ఒక పిటిషన్ని కేవియట్ పిటిషన్ అంటారు. ఇది చాలా ఉత్తమం అనమాట. ముఖ్యంగా సివిల్ కేసులకు సంబంధించి ఇలాంటి సందర్భాల్లో కేవియట్ చాలా ప్రొటెక్ట్ చేస్తుంటుంది. ప్రాపర్టీస్ విషయంలో పలానా వ్యక్తులు నా మీద కేసు వేయాలనుకుంటున్నారు, పలానా నా ప్రాపర్టీ మీద వాళ్ళు ఎగ్నిస్ట్ ఒక ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని రావాలనుకుంటున్నారు అని ముందుగానే మనం తెలిస్తే దీన్ని కేవియట్ అన్నటువంటి ఒక పిటిషన్ ద్వారా మనం దగ్గరలో ఉన్న ఒక అడ్వకేట్ని సంప్రదిస్తే మన యొక్క అసెట్ని, మన యొక్క ప్రాపర్టీని మనం దాన్ని ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది కేవియట్ అనే పిటిషన్ ద్వారా. ఇది ముఖ్యంగా మనీ విషయంలో కానీ సివిల్ మ్యాటర్స్ ఎక్కువగా దీన్ని ఎక్కువగా యూజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
అండ్ అలాగే సార్, మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఏదైతే ఆస్తి రిలేటెడ్గా ఇష్యూస్ ఉంటాయో, అంటే ఫ్యామిలీ పరంగా కూడా ఈ కేవియట్ అనేది ఉపయోగపడుతుందంటారా సార్?
100% ప్రాపర్టీస్ ఒక్కటే కాకుండా ముఖ్యంగా ఫ్యామిలీ ఇష్యూస్ అంటే భార్యాభర్తల మధ్య ఆస్తి వివాదాలు కూడా ఉంటాయి. డివోర్స్ విషయాల్లో, విడాకుల సందర్భాల్లో కూడా కొన్ని సందర్భాల్లో కోర్టు వినదు. ప్రధానంగా ఈ ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా వస్తాయంటే భార్య మెయింటెనెన్స్ అడుగుతుంది. మెయింటెనెన్స్ అడిగే సందర్భాల్లో హస్బెండ్ యొక్క వెర్షన్ వినకుండా భార్య ఎంతో కొంత క్లెయిమ్ చేసి హస్బెండ్ వెర్షన్ వినకుండా ఏకపక్షంగా అంటే వన్ సైడ్ వినేసి ఇంత అమౌంట్ ఇవ్వాలని చెప్పి కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇమ్మీడియట్గా హస్బెండ్ ఏంటంటే నా వైఫ్ నన్ను మెయింటెనెన్స్ అడిగే విషయం ఉందని చెప్పి ముందుగానే కోర్టుకు మనం వెళ్ళిపోవాలి. అంటే బిఫోర్ ఇష్యూకి ముందే మనం కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి మనం ఒక పిటిషన్ దాఖలు చేసి, సార్ మీరు నా భార్య ఇట్లా రావచ్చు కాబట్టి మెయింటెనెన్స్ ప్రకారంగా నా వెర్షన్ వినండి. ఇక్కడ విషయం ఏంటంటే కేవియట్ ఒక ముందు మనం పిటిషన్ పెట్టుకుంటున్నాం, ఇది జడ్జిమెంట్ కాదు, మన వెర్షన్ కూడా వినమని చెప్పి కోర్టుకు మనం అభ్యర్థన చేసుకున్నటువంటి ఒక పిటిషన్ అలాంటి సందర్భాలు చేస్తున్నాం. అలాగే చైల్డ్ కస్టడీ అంటాం. పిల్లలు భార్య పూర్తిగా నా దగ్గర ఉండాలని చెప్పి తీసుకున్న సందర్భాల్లో కూడా నా వెర్షన్ కూడా వినమని చెప్పి కోర్టుకు మనం కేవియట్ ద్వారా చేసుకోవచ్చు. అలాగే స్త్రీధనం కావచ్చు, అంటే భార్యాభర్తల మధ్యలో భార్య యొక్క ప్రాపర్టీస్ మీద భర్త కూడా విడాకులు అంటే ఇంట్లో గొడవలు వచ్చే సందర్భాల్లో భార్య యొక్క ప్రాపర్టీ మీద కూడా భర్త స్టే ఆర్డర్ తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో వైఫ్ ముందుగానే కోర్టుకు వెళ్ళి కేవియట్ పిటిషన్ పెట్టి కేవియట్ ఆర్డర్ ద్వారా దాన్ని నిలుపుదల చేసుకోవచ్చు. ఎప్పుడైతే కేవియట్ పెట్టామో ఇమీడియట్గా కోర్టు ఏంటంటే ఫస్ట్ కోర్టు ఏం చేస్తుందంటే మనొక పిటిషన్ అంటే ముందుగా ఒక ఇష్యూ కోర్టుకు వెళ్ళేటప్పుడే బిఫోర్ ఏం చేస్తుంది కోర్టు, ఇది కేవియట్ పిటిషన్ ఉందా లేదని చెక్ చేసుకుంటుంది. ప్రతి కేసులో కూడా కేవియట్ పిటిషన్ ఉందా లేదని. కేవియట్ పిటిషన్ ఉంటే ఇమీడియట్గా ఆపోజిట్ ఉన్న పర్సన్ ఇక్కడ నోటీస్ పంపిస్తుంది, నోటీస్ పంపించి వాళ్ళని కూడా పిలిపిస్తుంది. మీ పర్సన్ ఎట్లా అంటున్నారు కాబట్టి మీ రెండు వెర్షన్స్ వినమని చెప్పి కోర్టు వాళ్ళిద్దరిని కూడా పిలిపించి మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది ఈ కేవియట్ పిటిషన్ ద్వారా. ముఖ్యంగా ఫ్యామిలీస్ సంబంధించి ఇప్పుడు నేను చెప్పినటువంటి మెయింటెనెన్స్ కావచ్చు, డౌరీ అరెస్ట్మెంట్ కావచ్చు, చైల్డ్ కస్టడీ, అదేవిధంగా భార్య యొక్క ప్రాపర్టీస్ లేదా భర్త యొక్క ప్రాపర్టీ మీద భార్య ఇట్లాంటి ఆస్తి, ముఖ్యంగా ఇవన్నీ కూడా సివిల్ సంబంధించిన కేసుల్లో వీటిని చాలా వరకు కేవియట్ పిటిషన్ ద్వారా మనం దాన్ని ముందుగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
క్రిమినల్కి సంబంధించి ఇది ఎలా ఉంటుంది సార్?
క్రిమినల్ కేసులో మాత్రం కేవియట్ పిటిషన్ అనేది 100% ఉండదు. ఇది ఓన్లీ సివిల్ ఇష్యూస్కి మాత్రమే కేవియట్ పిటిషన్ ఉంటుంది. క్రిమినల్ ఇష్యూస్ అనేవి అది that is complete CrPC అంట, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వేరు దానికి సంబంధించింది. ఇది కంప్లీట్గా ఈ కేవియట్ అక్కడ మనం యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాం. క్రిమినల్ కేసులో ఏం చేస్తాం అంటే యాంటిసిపేటరీ బెయిల్ వస్తుంది. అంటే బెయిల్కి ముందే, అంటే ఆ ఇష్యూ జరుగుతుంది కాబట్టి ముందుగా నాకు బెయిల్ ఇవ్వమని చెప్పి కోర్టుకు మనం ఒక రిక్వెషన్ పెట్టుకుని that is called anticipatory bail. అది ఇక్కడ సివిల్ ఇష్యూస్కి వచ్చేసరికల్లా కేవియట్ అంటాం మనం. సో క్రిమినల్ ఇష్యూస్లో మాత్రం దీన్ని యాక్చువల్గా యాక్సెప్టెన్స్ ఉండదు. Only for civil cases section CPC 148A, 148Aలో 1, 148 2, 143 వీటికి సంబంధించినటువంటి ఈ కంప్లీట్గా సివిల్ సంబంధించిన ముఖ్యంగా ప్రాపర్టీ సంబంధించిన విషయాల్లో కేవియట్ చాలా బలంగా పనిచేస్తుంది. ఇటువంటి సందర్భాల్లో కేవియట్ ద్వారా మనం ముందుగానే ప్రొటెక్షన్ అంటే వన్ సైడ్ స్టేట్మెంట్ ఇవ్వకుండా కోర్టుని మనం ప్రొటెక్ట్ చేసి కూడా దీన్ని మనం చేసుకునే అవకాశం ఉంటుంది. Not only ఒకే రకంగా కాకుండా కేవియట్ ఇంకో రకంగా కూడా యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లోవర్ కోర్టులో జడ్జిమెంట్ వచ్చేసింది, అతను హైకోర్టుకు లేదా అప్పర్ కోర్టుకి అతను అపీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అప్పర్ కోర్టుకు వెళ్ళే సందర్భాల్లో అప్పర్ కోర్టుకు వెళ్ళి కూడా ఈ ప్రాపర్టీ మీద స్టే తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కూడా మనం ఇమీడియట్గా అప్పర్ కోర్టుకి మనం రిక్వెషన్ పెట్టి కేవియట్ వేసి అక్కడ నా యొక్క వెర్షన్ కూడా వినమని చెప్పి కోర్టుకు మనం ఒక పిటిషన్ కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది.
సార్, మరి దీనికి ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది? దీని ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఎవరైనా కూడా ఈ కేవియట్ ఫామ్ని కావచ్చు, దీన్ని ఫైల్ చేసేటప్పుడు Legal పరంగా ఎలాంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి సార్?
కేవియట్ యాక్చువల్ వ్యాలిడిటీ అంటే 90 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. మనం అప్లై చేసుకున్నటువంటి పిటిషన్ పెట్టుకున్న డే నుంచి 90 డేస్ వరకు దానికి మ్యాక్సిమం లిమిట్. మళ్ళీ 90 డేస్లో అతను ఎవరైనా ఆపోజిట్ పర్సన్ వచ్చి స్టే ఆర్డర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 90 డేస్లో రాకపోతే మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేసుకొని మళ్ళీ మరొకసారి మళ్ళీ పిటిషన్ పెట్టి దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తాం. కేవియట్ అనేది సివిల్ కేసుల్లో ఆస్తి తగాదాల్లో అది రెంటల్ ప్రాపర్టీస్ కావచ్చు, అంటే ఇప్పుడు నేను అన్నట్టుగా ఓన్లీ ల్యాండ్ బిల్డింగ్సే కాకుండా రెంటల్ అగ్రిమెంట్స్ జరుగుతాయి ఓనర్కి టెనెంట్కి మధ్య, అటువంటి సందర్భాల్లో కేవియట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా జాబ్ కంపెనీస్లో ముఖ్యంగా ప్రొఫైల్ కంపెనీస్లో జాబ్ చేస్తుంటారు. జాబ్ చేసేటప్పుడు ఒక ఎంప్లాయీస్కి కంపెనీకి మధ్య మేనేజ్మెంట్ విషయాల్లో కూడా కంపెనీ అంటే మేనేజ్మెంట్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్న సందర్భాల్లో కూడా ఎంప్లాయీస్ వెళ్ళొచ్చు. లేదా ఎంప్లాయీస్కి ఇట్లా ఏదైనా రివ్యూ తీసుకో ఎంప్లాయీస్ కోర్టుకు వెళ్ళి కంపెనీ యొక్క దాని యొక్క డ్యామేజ్ చేస్తున్న సందర్భాల్లో కూడా మేనేజ్మెంట్ కంపెనీ కూడా కేవియట్ పిటిషన్ దాఖలు చేసుకుని కూడా వెర్షన్ వినే అవకాశం కూడా ఉంది. ఇట్లా ప్రాపర్టీస్, హౌస్ రెంటల్, ఫ్యాక్టరీస్, అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి జాబ్ ప్రొఫైల్స్, కంపెనీస్ ఇట్లాంటివన్నీ కూడా కేవియట్ కిందకి వస్తుంది. 90 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. 90 డేస్లో దాని కన్సల్ట్ ఫీజు పే చేసి దాని త్రూగా వెళ్ళొచ్చు. అయితే కంపల్సరీ ఇక్కడ ఏంటంటే ఒక advocate is very very necessary. Advocate ఉండేటప్పుడు ఆ డ్రాఫ్ట్ చేయడం, డ్రాఫ్ట్ చేసే పద్ధతి ఇవన్నీ కూడా ప్రాపర్గా చేసుకున్నప్పుడు కేవియట్ పిటిషన్ మనం దాఖలు చేస్తామండి. సిరి గారు,
మరి ఎవరికైనా కూడా ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు కావాలి అంటే మిమ్మల్ని ఏ రకంగా సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు సార్?
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే, లేదా అట్లీస్ట్ వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించిన మన Legal టీం వాళ్ళని అప్రోచ్ అవుతారు, డీటెయిల్స్ పంపించే ప్రయత్నం చేస్తారు. అట్ the same time దానికి సంబంధించి ఏదైనా కోర్టులో వివాదాలు ఉంటే కూడా న్యాయపరంగా పరిష్కార మార్గం కూడా చూపే ప్రయత్నం చేస్తారు సిరి గారు.
Thank you sir, thank you so much.
Thank you so much అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.